కడిగేసానండి. చూడండి ఫ్రెండ్స్, పౌడర్ ఎట్టి కడిగానండి. ఇవి ఇత్తడి సామాను తెల్లగా వచ్చినాయండి. మొత్తం సామానం అంతా కడిగేసానండి. ఇంకా కింద కూడా ఉన్నాయి కొన్ని, అవి కూడా రేపు పొద్దున్న ఎప్పుడో కడుగుతానండి. ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత కడుగుతానండి అవి. చూడండి ఫ్రెండ్స్, ఇత్తడి సామాను. అవి అయితే రాగి గ్లాసులు అండి రెండు. మొత్తం అన్నీ కడిగి మళ్ళీ తిరగేసానండి అవి. మా పెద్దమ్మ కూడా కొంచెం సాయం వచ్చిందిలే అండి, ఒక్కదాన్నే కూర్చుని కడుగుతున్నానని. మంచి ఎండలో ఇప్పుడు టైం వచ్చి 1 గంట అయిందండి. 1 గంట కల్లా అయిపోయిందండి. పొద్దున్న 8:30 కూర్చుంటే 1 గంటకు అయినాయండి కడుగుతూ. ఇప్పుడు భోంచేయాలండి. ఇదిగోండి, ఇవన్నీ గాజు సామానం అండి, ఇవి అయితే కడగలేదు. ఇదిగోండి చేపలు తీసుకున్నానండి. ఇదిగోండి కూరకు కావాల్సిన ఉల్లిపాయలు, ఒక 6 ఉల్లిపాయలు తీసుకున్నానండి, 4 పచ్చిమిరపకాయలు, ఓ టమాటా. ఉల్లిపాయలు తక్కువ వేసుకుంటే బాగుంటుందండి చేపల కూర, అందుకని ఉల్లిపాయలు తక్కువ వేసి టమాటా ఒకటి తీసుకున్నానండి.
సత్తమ్మ, ఏం కూర వండుతున్నావు?
చేపలు తీసుకున్నాను, పొద్దున్న వండుతున్నాను.
అయితే ఈరోజు చేపల కూర?
అవును, ఇగో చేపలు పొద్దున్న తీసుకున్నాను.
పెద్ద చేపలు అయ్యి.
పెద్దయే.
చాలా పెద్దవి.
చేపల కూర అయితే అయిపోయిందండి. అదిగోండి. ఎక్కడికి వెళ్ళావు?
ఐస్ క్రీమ్ కొనుక్కున్నది.
గమ్ము పెట్టి అంటిస్తారంటండి, ఇది అద్దం చూడండి. గమ్ము పెట్టి గ్లాస్ చూసారా ఎలా బిగించారో చూడండి. గ్లాస్ పెడుతున్నారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అది.